Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. Pregnancy టైంలో నార్మల్ డెలివరీ అవుతుందా అసలు కాదా అనేది ఎలా తెలుస్తుంది, ఎలా తెలుసుకోవచ్చు అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి ప్రెగ్నెన్సీ టైంలో నార్మల్ డెలివరీ అవుతుందా కాదా అని ఇలా తెలుస్తుంది అంటే ఇలాంటి సిమ్టమ్స్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుంది. సో ఆ సిమ్టమ్స్ మీకు లేకపోతే మీకు నార్మల్ డెలివరీ ఛాన్స్ లేదనే అర్థం అన్నమాట. సో అవి ఏం సిమ్టమ్స్, సో ఎలా తెలుస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో ముఖ్యంగా ఫస్ట్ సిమ్టమ్ వచ్చేసి ఏంటంటే బేబీ కిందికి డ్రాప్ అవడం. సో మీరు ఫస్ట్ నుంచి కూడా నార్మల్ డెలివరీకి ట్రై చేస్తే 100% బేబీ 36 వీక్స్ తర్వాత 100% బేబీ కిందికి డ్రాప్ అవుతుంది. సో బేబీ కిందికి డ్రాప్ అయింది అంటే 100% మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉందన్నమాట. సో మీకు బేబీ కిందికి డ్రాప్ అయితే కొన్ని సిమ్టమ్స్ అయితే మనకి కనబడుతూ ఉంటాయి. అంటే అప్పటి వరకు ఫుడ్ డైజెషన్ అనేది సరిగ్గా ఉండకపోవడము, అది బేబీ కిందికి డ్రాప్ అయితే ఫుడ్ అనేది మంచిగా అరగడము, ఇక్కడ తేలికగా అనిపించడము, బేబీ పెల్విక్ పైన ఒత్తిడి తీసుకురావడం, పొత్తి కడుపులో నొప్పి రావడము, సో ఇవన్నీ ఉంటాయి. సో మనకి బేబీ కిందికి డ్రాప్ అయితే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అనేది కూడా నేను ఆల్రెడీ వీడియో షేర్ చేసి పెట్టాను. సో అది ఒకసారి చూడండి, నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. సో ఈ సిమ్టమ్స్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇక మరొక సిమ్టమ్ ఏంటంటే సర్విక్స్ లెంత్ తక్కువ కావడం. అంటే మనకి నార్మల్గా ఉన్న ఈ సర్వికల్ లెంత్ అనేది మనకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటే మనకి మంత్స్ అంటే డెలివరీ టైం దగ్గర పడుతూ ఉంటే ఈ సర్వికల్ లెంత్ అనేది తగ్గుతూ వస్తుంది అన్నమాట. అంటే 3 సెంటీమీటర్స్, 3.5, 4 సెంటీమీటర్స్ ఉన్న ఈ సర్వికల్ లెంత్ మనకి 8-9 నెలలకు వచ్చేటప్పటికి తగ్గుతుంది. మనకి ఇది ఎలా తెలుస్తుంది అంటే మనకి 8-9 నెలల్లో మన చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ మనకి వెజినల్ చెకప్ చేస్తూ ఉంటారు. లోపల హ్యాండ్ పెట్టి సర్వికల్ లెంత్ అనేది ఎంత ఉందని చూస్తూ ఉంటారు. సో ఈ సెంటీమీటర్స్ కనుక మీకు తగ్గుతుంది, ఓకే 2 సెంటీమీటర్స్కి వచ్చేసింది, 2.5కి వచ్చేసింది అంటే మీకు ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంది అని అర్థం. సో దీన్ని బట్టి మీరు ఇంకొంచెం ఎక్సర్సైజులు, కొంచెం మెట్లు ఉంటే ఎక్కడ దిగడం ఇట్లాంటివి చేశారనుకోండి, 100% ఈ సర్వికల్ లెంత్ తగ్గి మీకు 100% నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటుందన్నమాట. So false pains. So false pains ఏంటంటే మనకు 100% నార్మల్ డెలివరీ అవుతుంది అంటే ఫాల్స్ పెయిన్స్ కూడా వస్తూ ఉంటాయి. అంటే మనకి ఏంటంటే నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంటే బేబీ కిందికి డ్రాప్ అయినప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఆ దారి అనేది కరెక్ట్గా సిట్రేట్ చేయాలి కదా, మన దారి అలా రెడీ అయ్యేటప్పుడు మనకు కొద్ది కొద్దిగా ఫాల్స్ పెయిన్స్ కూడా వస్తూ ఉంటాయి. అంటే ఏంటంటే కొంచెం నొప్పి రావడం, పొత్తి కడుపులో నొప్పి రావడం, తగ్గిపోవడం ఇట్లా వస్తూ ఉంటాయి. సో ఇలా వచ్చినప్పుడు కూడా మనకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉందని అర్థం అనమాట. ఇక మరొకటి ఏంటంటే పెల్విక్ పెయిన్ అనమాట.
సో మనకి పెల్విక్ దగ్గర కొంచెం గుంజినట్టు అవ్వడం, నొప్పి రావడం, ఇవి కూడా ఏంటంటే మనకి నార్మల్ డెలివరీ సంకేతాలు. సో ఈ సంకేతాల్లో మీకు ఏం కొన్ని కనబడినా కూడా ఖచ్చితంగా మీకు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉంది అని అర్థం. సో కొంతమందికి 9 మంత్స్ పడినాక కూడా ఇలాంటి ఏం సిమ్టమ్స్ ఉండవు. సో వీళ్ళకి నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఉండదు, ఇక వీళ్ళకి సిజేరియనే అవసరం పడుతుంది. ఒకవేళ మీరు ఫస్ట్ నుంచి కూడా నార్మల్ డెలివరీకి ట్రై చేస్తే 100% నార్మల్ డెలివరీ సిమ్టమ్స్ ఇలా ఉంటే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అవుతుంది అనమాట. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.